మార్కాపురం నియోజకవర్గం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి మార్కాపురం పట్టణంలోని జెడ్పీ బాయ్స్ హై స్కూల్ ప్రాంగణంలో ప్రత్యేక అవసరాలు గల పిల్లలకు ఉచిత ఉపకరణాలు అందించారు. ఆయన ఈ సందర్భంగా కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడారు. కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖ అధికారులు, కూటమి లీడర్లు, పెద్ద ఎత్తున కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈ వైద్య పరీక్షలు ఇవన్నీ కూడా ఈ వైద్య పరీక్షలు జరిగిన వెంటనే ఒక రెండు నెలల లోపల ఆ పిల్లలకు అవసరమైనటువంటి పరికరాలు ఏదైతే వీల్ చైర్ అవసరమా, కానీ స్టాండ్ అవసరమా, లేదంటే ఇంకోటి ఏం అవసరము, ఇటువంటి అన్ని కూడా మీకు ప్రభుత్వం తరఫున అందించడం జరుగుతుంది. వీటితో పాటు విద్యా అవకాశాలు అంటే మీరు చదువుకునే దానికి ప్రభుత్వం ఏ రకంగా ఖర్చు చేయబోతా ఉందో కూడా మీ దృష్టికి ఇప్పుడు అధికారులు తీసుకొని వచ్చారు. దీన్ని సద్వినియోగపరచుకొని మీరు మన పిల్లలకు బంగారు భవిష్యత్తు వచ్చే విధంగా చేయాల్సిన బాధ్యత మీపై ఉంది. మన పిల్లలు ఈ రకంగా కావటానికి ఇది ఎవరి తప్పు కాదు, అది సృష్టిలో జరిగినటువంటి తప్పులు. ఆ సృష్టిలో జరిగినటువంటి తప్పుల్ని మనము మన పిల్లలకు కాని రాకుండా చేసుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంది. కాబట్టి మీరందరూ మీకు ఏ ఇబ్బంది వచ్చినా, ఏ సమస్య వచ్చినా మా దృష్టికి కూడా తీసుకొని వస్తే తప్పకుండా మీకు ప్రభుత్వం తరఫున సహాయ సహకారాలు అందే విధంగా చేయడం జరుగుతుంది. నా శుభాశీస్సులు అందిస్తా ఉన్నాను. ఈరోజు ఈ ప్రభుత్వం పేద ప్రజల పట్ల దృష్టి సారించింది అనే దానికి మీకు ఇంతకంటే నిదర్శనం ఇంకోటి ఉండదు అనుకుంటాను. ఎందుకంటే ఈ రకమైనటువంటి కార్యక్రమం ద్వారా మన పిల్లల యొక్క భవిష్యత్తుని తీర్చిదిద్దేదానికి ఎన్నో రకాల రకాల ఎన్నో రకములకు చెందినటువంటి ఫెసిలిటీస్ మనకి ఇస్తూ మన పిల్లల చదువు కోసం కూడా ఖర్చు చేస్తూ వారికి ఒక భవిష్యత్తునివ్వాలి, వారికి ఉన్నటువంటి సమస్యని వాళ్ళు గుర్తెరగకుండా ఉండే విధంగా తయారు చేయాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం అనేక రకాలుగా కార్యక్రమాలను తీసుకొని పనిచేపిస్తా ఉంది.